రాష్ట్ర ప్రజలు బాగుండాలంటే, రాష్ట్ర ప్రజలు బాగుండాలంటే, ప్రజలపై పన్నుల భారం తగ్గాలంటే, నిత్యావసర వస్తువుల ధరలు తగ్గాలంటే, విద్యుత్ ఛార్జీలు తగ్గాలంటే, ప్రజలు బాగుండాలంటే, రాష్ట్ర ప్రజలు బాగుపడాలంటే, పన్నులు తగ్గాలంటే, చెత్త పన్ను తగ్గాలంటే, చెత్త పన్ను తీయాలంటే, ప్రజలపై బాదుడే బాదుడు. రాష్ట్ర ప్రజలపై జగన్ బాదుడే బాదుడు పోవాలంటే, రాష్ట్ర ప్రజలపై రాష్ట్ర ప్రజలు బాగుండాలంటే, రాష్ట్ర ప్రజలు బాగుండాలంటే, ప్రజలపై పన్నుల భారం తగ్గాలంటే, నిత్యావసర వస్తువుల ధరలు తగ్గాలంటే, విద్యుత్ ఛార్జీలు తగ్గాలంటే, ప్రజలు బాగుండాలంటే, రాష్ట్ర ప్రజలు బాగుపడాలంటే, పన్నులు తగ్గాలంటే, చెత్త పన్ను తగ్గాలంటే, చెత్త పన్ను తీయాలంటే, ప్రజలపై బాదుడే బాదుడు. రాష్ట్ర ప్రజలపై జగన్ బాదుడే బాదుడు పోవాలంటే, రాష్ట్ర ప్రజలపై పన్ను తగ్గాలంటే.
లేదని నేను మనవి చేస్తూ అధ్యక్ష, జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానంగా తీసుకున్న రంగాల్లో విద్యారంగం. ఈ రోజున chandrababu naidu గారు విద్యారంగాన్ని ఏ విధంగా సర్వనాశనం చేశాడో, నారాయణకు చైతన్యకు ఆంధ్ర రాష్ట్ర యొక్క బిడ్డల యొక్క భవిష్యత్తును ఏ విధంగా తాకట్లు పెట్టాడో, విద్యని అందని ద్రాక్షగా ఎలాగా మార్చాడో, కార్పొరేట్ శక్తులతో విద్యారంగాన్ని ఎలా భ్రష్టు పట్టించాడో మనం చూసాం అధ్యక్ష. ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకొచ్చిన తన పరిపాలనా సంస్కరణలు ప్రధానమైంది విద్యారంగంలో ఆయన సమున్నతమైన లక్ష్యాలు సాధించాడు అధ్యక్ష. నిన్న గవర్నర్ గారు కూడా వారి యొక్క ప్రసంగంలో చెప్పారు, పదిహేను వేల రూపాయల అమ్మఒడి లాంటి కార్యక్రమం, నాడు లేడు నాడు నేడు లాంటి కార్యక్రమం, జగనన్న గోరుముద్ద లాంటి కార్యక్రమం, జగనన్న విద్యా దీవెన లాంటి కార్యక్రమం, ఇంగ్లీష్ ఇంగ్లీష్ మీడియాన్ని ఈ రోజున పేద ప్రజలకు, పేద విద్యార్థులకు. హలో అధ్యక్ష, ఇంగ్లీష్ విద్యను పేద బిడ్డలకు చేరువ చేయటం అనే చరిత్రాత్మక నిర్ణయాలన్నీ కేవలం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనలోనే సాగినాయి అధ్యక్ష. ఇవేమీ లేవు. మీరు గమనిస్తే విద్యారంగం మీదే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన తీసుకురాబడిన సంస్కరణలు, chandrababu naidu యొక్క పరిపాలన చేసిన విద్యారంగ సంస్కరణ మీద చర్చిద్దామంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు దానికన్నా రెడీ అవ్వాలి. దాని మీద కూడా వాళ్ళకి మాట్లాడటానికి ఏమీ లేదు. ఎందుకంటే ఈ రాష్ట్రంలోని పేద విద్యార్థులకు పేద విద్యార్థులకు విద్యని విద్యని అందని ద్రాక్షగా చేశాడు అధ్యక్ష. ఇది చాలా మంది తల్లులకు గుండెకోత అధ్యక్ష. పెరిగిన బిడ్డలకు చదివించుకోవాలని, పెరుగుతున్న బిడ్డలకు నాణ్యమైన విద్య అందించాలని, ఆ బిడ్డలను సమాజంలోని అభివృద్ధికి అందించాలని ప్రతి తల్లి కోరుకుంటుంది అధ్యక్ష. కానీ పరిమితమైన ఆర్థిక వనరులు ఉండటం వల్ల ఈ కుటుంబంలో నలుగురు బిడ్డలుంటే ఒక్క బిడ్డనే చదివించుకొని తల్లి పడే క్షోభని గుర్తించిన తొలి ముఖ్యమంత్రి ఈ భారతదేశంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి సవినయంగా ఈ సభలో చెప్తున్నాం అధ్యక్ష. అమ్మఒడి లాంటి డబ్బులు, ఆ పదిహేను వేల రూపాయల డబ్బులు తీసుకుంటున్న తల్లి తన బిడ్డలందరికీ కడుపు నిండా అన్నం పెట్టుకుంటూ వాళ్ళకి కావాల్సిన అవసరాలు తీర్చుకుంటూ ఆ బిడ్డలు నలుగురిని ఈ రోజున పాఠశాలకి సగర్వంగా పంపించుకుంటుంది. ఆ పాఠశాలల్లో ఇంగ్లీష్ మీడియంలో చదివించుకోగలుగుతుంది అధ్యక్ష. అదే కాదు, నాడు నేడు పేరుతో ఈ రోజున నలభై నాలుగు వేల ఎనిమిది వందల పాఠశాలలను ఆధునీకరించిన జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున ఎప్పటికీ చరిత్రలో నిలిచిపోతాడు. అంత సున్నితమైన అంశాలను ద మీరు ముఖ్యమంత్రి స్థాయిలో కూర్చొని అంతగా మైక్రో లెవెల్లో ప్రజలకు సంబంధించిన అంశాలను పట్టించుకోవడం అనేది చాలా అరుదుగా జరిగే సంఘటనలు అధ్యక్ష. ఈ రోజున మీరు గమనిస్తే
చాలేరా దిగండి, చాలు కానీ టైం అయింది కానీ రాండి కొంచెం కూర్చోండి.
పాఠశాలలో నలభై ఆరు వేల ఆరు వందల అరవై ఒక్క మంది ఆయాలను నియమించి పాఠశాలలో పరిశుభ్రమైన వాతావరణాన్ని తీసుకొచ్చి పచ్చని చెట్లను నాటి బాత్రూంలు కట్టించి, బాత్రూంలే కాదు అధ్యక్ష, బాత్రూమ్ పరిసర ప్రాంతాలన్నీ కూడా ఎప్పుడు కూడా శుభ్రంగా ఉండటం కోసం మరి అక్కడ కావాల్సిన సదుపాయాలు ఏర్పాటు చేసి చరిత్ర సృష్టించారు అధ్యక్ష.
జయ బాబాయ్.
ఈ రోజున గోరుముద్ద లాంటి కార్యక్రమం దాన్ని ఎవరు కూడా ఏ ముఖ్యమంత్రి గారు కూడా అంత సున్నితంగా పరిశీలించినప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయనే స్వయంగా సమీక్షలు పెట్టుకొని ఆయనే కూర్చొని ఏమేమి గోరుముద్దలో ఏమేమి రకరకాల ఆహారాలు పెడుతున్నారు చిన్నబిడ్డలకని పరిశీలించిన తొలి ముఖ్యమంత్రి గారు ఈ రోజున పదహారు రకాల నాణ్యమైన పోషకాహారాలన్నింటినీ బిడ్డలకిస్తూ ఆ బిడ్డల్ని ఒక సమున్నతమైన లక్ష్యాలు సాధించడానికి వాళ్ళకి కావలసిన మానసిక శక్తిని, ఆర్థిక శారీరక శక్తిని, వాళ్ళ యొక్క మానసిక వికాసాన్ని ఈ రోజున వారు పట్టించుకున్నారని మీ మధ్యలో మనం చేస్తున్నాం అధ్యక్ష. విద్యా కానుక కింద పద్నాలుగు పదకొండు వేల తొమ్మిది వందల ఒక్క కోట్ల రూపాయల డబ్బుల్ని వెచ్చించిన తొలి ప్రభుత్వం అధ్యక్ష. విద్యా దీవెన కింద నాలుగు వేల రెండు వందల డెబ్బై ఆరు కోట్ల రూపాయల డబ్బులు ఇరవై ఐదు లక్షల పదిహేడు వేల రెండు వందల నలభై ఏడు మందికి ఈ రోజున ఆ విద్య ద్వారా అందించిన లాభాలను మీ మధ్యలో మనవి చేస్తూ అధ్యక్ష, వైద్య వైద్య రంగంలో కూడా ఈ రోజున నాడు నేడు కార్యక్రమం జరిగింది. ప్రైమరీ హెల్త్ సెంటర్లు లేక గ్రామాలలో అనేక మంది చాలా సాధారణంగా చిన్న చిన్న జబ్బులకు కూడా పరిష్కారం దొరికే సందర్భంలో గ్రామాల్లో ఆరోగ్య రంగం కుంటుపడిపోయింది. వన్ జీరో ఎయిట్ అయితే పూర్తిగా సర్వనాశనం చేశారు. దాన్ని అటకెక్కిస్తే అధ్యక్ష, ఈ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న ప్రధానమైన లక్ష్యాల్లో విద్య ఎలాగనో ఈ రాష్ట్రంలో వైద్యం కూడా కుంటుపడిందని, ప్రాథమిక వైద్యం కూడా అవసరమని, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు వెంటనే ఆధునీకరించి కావాల్సిన సదుపాయాలన్నింటినీ చేయటంతో పాటు వాళ్ళు అటకెక్కించిన వన్ జీరో ఎయిట్ కార్యక్రమాన్ని మళ్ళీ పునరుద్ధరించడం, సుమారుగా పదకొండు వందల అంబులెన్సులను ఒకే మారు జెండా ఊపి మళ్ళీ చచ్చిపోయిన వన్ జీరో ఎయిట్ కార్యక్రమాన్ని పునరుద్ధరించిన మహానుభావుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సభలో మేము వెల్లడిపరుస్తున్నాం అధ్యక్ష. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన సంస్కరణలను అర్థం చేసుకోవడానికి కొంత ధైర్యం కావాలి అధ్యక్ష. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి సామాజిక న్యాయం అన్నా, సమానత్వం అన్నా, సౌభ్రాతృత్వం అన్నా, ఈ సమాజంలోని అట్టడుగు వర్గాలకు న్యాయం చేయటం అన్నా వాళ్ళకి అర్థమయ్యే అంశాలు కాదు అధ్యక్ష. అందుకని మాట్లాడటానికి ఏ అంశాలు లేక అల్లరికి పూరుకుంటారు, గొడవ చేస్తారు, పేపర్లు చింపుతారు. కాబట్టి వాళ్ళు మారరని మరొకసారి మీ మధ్యలో నేను మనవి చేస్తూ అధ్యక్ష, మీరు గమనించినట్లయితే విద్యారంగంలో వారు తీసుకొచ్చిన సంస్కరణలు ఎప్పటికీ మారిపో మారినట్టే వైద్య రంగంలో వారు తీసుకొచ్చినటువంటి అనేకమైన సంస్కరణలు ఇప్పుడు ఎప్పటికీ గుర్తుండిపోతాయి అధ్యక్ష. ఒక ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ చేయాలనుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలన్నింటినీ నాడు నేడు పేరుతో ఆధునీకరించి ఆ ఆ నాడు నేడు పేరుతో పాటు ఆరోగ్య కేంద్రాలలో ఏర్పాటు చేయవలసినటువంటి పరికరాలను ఈ రోజున గట్టిగా ఏర్పాటు చేయడంతో పాటు మౌలిక సదుపాయాలు కల్పన చేయాలనుకున్నారు. విద్యా వైద్యను పూర్తిగా పునరుద్ధరించారు అధ్యక్ష. పదివేల నూట ముప్పై రెండు మంది డాక్టర్లను వైఎస్ఆర్ విలేజ్ హెల్త్ క్లినిక్లు, ఒక వెయ్యి నూట నలభై రెండు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. నూట డెబ్బై ఏడు కమ్యూనిటీ హెల్త్ సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. యాభై మూడు ఏరియా ఆసుపత్రులను ఏర్పాటు చేయడం జరిగింది. తొమ్మిది జిల్లాల్లో ఆసుపత్రులు, మూడు స్పెషాలిటీ ఆసుపత్రులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. ఈ గణాంకాలన్నింటినీ మేమేదో పేపర్ మీదనో లేకపోతే వాళ్ళు చూపించిన గ్రాఫిక్స్ మహాజాలంలోనో అమరావతి లాంటి గ్రాఫిక్ మాయాజాలం కాదు అధ్యక్ష. ఇది ప్రజల మధ్యలో ప్రజల డబ్బులతో ప్రజల కోసం ఏర్పాటు చేయబడినటువంటి ఆరోగ్య రంగంలో తీసుకురాబడిన సంస్కరణలు.
ఈ ఒక్క సంస్కరణ మీద అయినా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే, తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ధైర్యం ఉంటే ఈ ఒక్క ప్రాథమిక ఆరోగ్యం మీద మాట్లాడదాం.
చర్చికి రెడీ, చర్చికి రెడీ, చర్చికి రెడీ. రా,
అక్కడికెళ్ళి గొడవ చేయడం వల్ల ఏ ఉపయోగం లేదు. వచ్చి సీట్లో కూర్చోండి, గవర్నర్ గారి యొక్క ప్రసంగాన్ని చదవండి.
మైక్ ఎత్తుకో, మైక్ ఎత్తుకో.
ఆ ప్రసంగంలో ఏదైనా తప్పులుంటే ఈ సభ దృష్టికి తీసుకురండి.
దా హుషారు,
మేము చెప్పిన గణాంకాలు ఎక్కడైనా తప్పులు ఉన్నాయా? అది ప్రాథమిక ఆరోగ్యం అయినా ప్రాథమిక విద్య అయినా నేను చెప్పిన గణాంకాలు తప్పులు ఉన్నాయని చెప్పి అడుగుతున్నాం.
దా హుషారా, మైక్
ఎందుకంటే అధ్యక్ష, చర్చల్లోకి రారు, చర్చల్లో పార్టిసిపేట్ చేయరు, ఈ గణాంకాలు వినరు, నిజాలు తెలుసుకోరు.
భయం.
కేవలం వాళ్ళ నాయకుడి యొక్క దృష్టిలో పట్టడానికి గై గై గైనా మీ దగ్గరకు వచ్చి అరవటం, మిమ్మల్ని అవమానపరచటం, మీ మీద పేపర్లు చల్లటం ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గమనించమని గొప్ప కూడా అడుగుతున్నాం. అధ్యక్ష, వాళ్ళ సభ్యులుగా, ప్రజలచే ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులుగా ఈ సభలో వాళ్ళ ప్రశ్నలు వేసే హక్కు వాళ్ళకు ఉంది, ఈ సభ దృష్టికి తెచ్చే హక్కు ఉంది. కానీ ఇదేం అన్యాయం అధ్యక్ష, గవర్నర్ గారి యొక్క ప్రసంగానికి ధన్యవాదాలు చెప్పే గౌరవప్రదమైన సంస్కారం ఈ రోజున ఈ ప్రభుత్వం సాధించిన విజయాలను ఈ సభ దృష్టికి మేము తీసుకొచ్చినప్పుడు ఏమైనా తప్పులుంటే చెప్పమానండి, చెప్పిన గణాంకాలు తప్పులుంటే చెప్పమానండి, మేము పెట్టిన ఏరియా హెల్త్ సెంటర్లో ఎక్కడైనా తప్పుంటే చెప్పమానండి, ఫ్యామిలీ హెల్త్ డాక్టర్ అనే ఫ్యామిలీ డాక్టర్ అనే కాన్సెప్ట్ లో ఏమైనా తప్పులుంటే చెప్పమనండి. ఏమీ లేవు, తప్పులు చెప్పడానికి ఒక్కటి కూడా లేవు. ఎందుకంటే వాళ్ళు పరిపాలన చేసిన శూన్యం కాబట్టి ఈ రోజున వాళ్ళు ఈ విధంగా సభని తప్పు తప్పుదోవ పట్టిస్తున్నారని మీ ద్వారా తెలియపరుస్తా. అధ్యక్ష, ఈ రోజున ఈ రాష్ట్రంలో ప్రస్తుతం పదకొండు వైద్య కళాశాలలు ఉన్నాయి అధ్యక్ష. వాటిని బలోపేతం చేసుకుంటంతో పాటు నర్సింగ్ కాలేజీలతో కూడిన పదిహేడు వైద్య కళాశాలలు, గిరిజన ప్రాంతాల్లో ఐదు మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రులను నిర్మించడానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. అధ్యక్ష, ఇది నిజంగా అభినందించాల్సిన సందర్భాలు. ఈ రాష్ట్రంలోని పేదవాళ్ళు ఎనభై శాతం మంది పేదవాళ్ళు సరైన విద్య లేక, సరైన వైద్యం లేక అల్లాడిపోతుంటే ఆయా రంగాలలో ఆయా రంగాలలో తీసుకొచ్చిన గణనీయమైన మార్పులను శ్లాఘించాల్సిన సందర్భం, ఒప్పుకోవాల్సిన సందర్భం. నిజాయితీగా మేము చెబుతున్నాం, మేము ఈ అంశాలు నవరత్నాలైన అంశాలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన విప్లవాత్మకమైన మార్పులు విషయంలో మాకు చిత్తశుద్ధి ఉంది అధ్యక్ష. కోతవేటు దూరంలో ఎన్నికలు ఉన్నాయి. ఈ రోజు ఈ సభలో కూర్చున్న వాళ్ళు రేపు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఫ్యాన్ గుర్తు మీద ఓటేయమని అడగటానికి మా దగ్గర నవరత్నాలు లాంటి కార్యక్రమాలు ఉన్నాయి. మీ దగ్గర ఏముంది అధ్యక్ష? గ్రాఫిక్ మాయాజాలంలో చూపించిన అమరావతి, మీరు మీరు మోసం చేసిన మహిళలు రుణాలు మాఫీ చేస్తానని మహిళలు మోసం చేశారు, రుణాలు మా రుణాలు మాఫీ చేస్తామని రైతులు మోసం చేశారు. అంత మోసం, మోసం, దగా. మీ దగాకోరు పరిపాలనని అంతమందించి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఈ పరిపాలనలో తీసుకొచ్చిన మార్పుల గురించి మాట్లాడుతుంటే వినటానికి మీకు ఓపిక లేదంటే ఎవరేం చేయగలుగుతారు అధ్యక్ష? ఇదే కాదు అధ్యక్ష, రైతు రంగంలో ఈ రోజున వ్యవసాయ రంగాన్ని గురించి మాట్లాడతాం. వ్యవసాయ రంగం గురించి అయినా వాళ్ళందరూ మాట్లాడడానికి సిద్ధంగా ఉంటే వచ్చి కూర్చోమనండి అధ్యక్ష. వ్యవసాయ రంగం గురించి అయినా చర్చిద్దాం. మీ మీ హయాంలో వ్యవసాయ రంగానికి మీరు ఏం చేశారో చెప్పండి.
రారు, దానికి రారు, దానికి రారు.
మేమేం చేశామో గవర్నర్ గారు చెప్పారు. గవర్నర్ గారు చెప్పింది పేపర్ మీద ఉంది, మీ ముందు నోట్స్ ఉన్నాయి, దాన్ని మీరు చదవండి అధ్యక్ష. నేను అన్నట్లా వ్యవసాయ రంగంలో నారా chandrababu naidu గారు ఈ రాష్ట్ర ప్రజలకు పెద్ద గుండు సున్నా చుట్టాడు, రైతులకు అన్యాయం చేశాడని నేను చెబుతాను అధ్యక్ష. ఈ సభలో ఎలా చేశాడంటే ఎనభై ఆరు వేల కోట్ల రూపాయల రైతు రుణాలను మాఫీ చేస్తానని మోసం చేసి రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయిన వాడు ఎన్ని వేల కోట్లు మీరు తీర్చారో ఈ సభకు చెప్పమని అడుగుతున్నాం. మేమేం అడగట్లేదు అధ్యక్ష. మీరు చెప్పిన హామీ రెండు వేల పద్నాలుగులో నారా chandrababu naidu ఇచ్చిన హామీ రైతు రుణాలు మాఫీ ఎనభై ఆరు వేల కోట్లు కదా, మీరు రైతు రుణాలు ఎంత తీర్చారో లెక్క చెప్పండి అయ్యా అని అడుగుతున్నాం. మీ దగ్గర లెక్కలు ఉన్నాయా? మీ దగ్గర గణాంకాలు ఉన్నాయా? రైతు రుణాలకు సంబంధించి మీరు ఏమైనా చేశారా? ఇదిగో మేం చేశాం అధ్యక్ష. ఈ రోజున ఈ రాష్ట్రంలోని రైతులకు ఆర్థిక సెంటర్లు ఏర్పాటు చేశాం. ఈ రోజున రైతులకు రైతు రుణాలను మాఫీ చేయటం కోసం రైతు భరోసా డబ్బులను పదమూడు వేల ఐదు వందల రూపాయల డబ్బులను రైతులకు ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. ఆర్థిక సెంటర్లను ఏర్పాటు చేయటం అంటే సామాన్యమైన విషయం కాదు. గ్రామాల్లోని పేదవాళ్లకు, పేద రైతులకు ఇది ఒక ఆసరగా నిలబడిందని మీ ద్వారా మనవి చేస్తూ అధ్యక్ష, రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేయటమే కాదు, పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు ఇచ్చాడు. ఈ ప్రభుత్వంలో రైతులందరూ సుభిక్షంగా గుండె మీద చేసుకొని ఏ ఇబ్బంది లేదు. ఏదే వర్షం వచ్చినా, వరద వచ్చినా, బీభత్సం వచ్చినా ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెడీగా ఉన్నాడు, మిమ్మల్ని ఆదుకోవటానికి రెడీగా ఉన్నాడు, మమ్మల్ని ఆదుకోవటానికి రెడీగా ఉన్నాడని రైతులు ఆనందంగా ఉంటే చూసి ఓర్చుకోలేని తెలుగుదేశం పార్టీ వాళ్ళు.
మీరు రాండి. వాన
మేమే అడగట్లా, అది కూడా నేను అడుగుతున్నాను అధ్యక్ష. అయ్యా, మీ హయాంలో నారా chandrababu naidu ఐదు వేల కోట్ల రూపాయల ధరల స్థిరీకరణ నిధి పెడతానన్నాడు, పెట్టాడా అని అడుగుతున్నాం.
వాన.
లేదు, లేదు అధ్యక్ష. ఐదు వేల కోట్ల రూపాయల ధరల స్థిరీకరణ నిధి పెట్టి రైతులకు ఎప్పుడు ఇబ్బంది వచ్చినా ఆదుకుంటానని చెప్పిన chandrababu naidu ఆదుకోలేక నిష్క్రమించాడు. ఆ chandrababu naidu మళ్ళీ వచ్చి పరిపాలిస్తానంటే రైతులు నమ్మే పరిస్థితి లేదని ఈ సందర్భంగా మనవి చేస్తూ అధ్యక్ష, స్త్రీ సాధికారత గురించి మాట్లాడుకుందాం, స్త్రీ సంక్షేమం గురించి మాట్లాడుకుందాం. ఈ దేశంలోని అనేక మంది ప్రముఖులు, బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ, పూజ్య బాపూజీ కానీ, పూలే గారు కానీ, ప్రతి ఒక్కళ్ళు మహిళా సాధికారత గురించి కోరుకున్నారు అధ్యక్ష. అనేక మంది ప్రముఖులు దేశంలోని, ప్రపంచంలోని అనేక మంది చేయలేని సంస్కరణలు, ఈ దేశంలోని అనేక మంది ముఖ్యమంత్రులు సాధించలేని విజయాలు స్త్రీ సంక్షేమంలో గౌరవ ముఖ్యమంత్రి గారు సాధించారు అధ్యక్ష.
ఈ రోజున చేయూత లాంటి కార్యక్రమం, ఆసరా లాంటి కార్యక్రమం, సున్నా వడ్డీకే రుణాలాంటి కార్యక్రమం, ఆ ఆ మహిళలకు ఇళ్లు కట్టించిన విధానం, ఇచ్చిన ఇళ్ల పట్టాలు, వీటన్నిటి గురించి మనం మాట్లాడదాం.
యో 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 మీసాలాడు ఆడు కొడుతూ బెల్ల ఇంకేం గమ్మున్నాయి నువ్వు నాయన పెట్టొచ్చేస్తావు
అధ్యక్ష అధ్యక్ష నేను చెప్పిన కార్యక్రమాల గురించి నేను చెప్పిన నేను చెప్పిన కార్యక్రమాల గురించి మీరు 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 వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే స్త్రీ మహిళా అభివృద్ధి పైన, మహిళా సాధికారత పైన గవర్నర్ గారు పలకరించిన గణాంకాలు కానీ, గవర్నర్ గారి ప్రసంగంలో తీసుకొచ్చిన అంశాల మీద కానీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సాధించిన విజయాలు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురాబడిన సంస్కరణలు, లేదా chandrababu naidu పరిపాలన చేసిన సంస్కరణలు, ఇవే కదా అధ్యక్ష.
ఏ మీసాలాడు, ఏ మీసాలాడు, ఏ మీసాలాడు గమ్మునుడా.
మేమేమో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలో మహిళా సాధికారత జరిగిందని మేము చెప్తున్నాం. జరగలేదని తెలుగుదేశం పార్టీ కోరుకుంటే అక్కడి నుండి బలలు కొట్టడం వల్ల ఏ ఉపయోగం ఉంది అధ్యక్ష? ప్రసంగం విని తప్పులుంటే, గణాంకాల్లో తప్పులుంటే చెప్పమని అడుగుతున్నాం అధ్యక్ష. రోడ్డు సైడ్ అల్లరి బ్యాచ్ మొత్తాన్ని chandrababu naidu సభలోకి తెచ్చాడు. ఏమైనా అర్థం ఉంది అధ్యక్ష వీళ్ళు చేసే పని? ఈ రోజున మీరు గమనించండి అధ్యక్ష, చేయూత లాంటి కార్యక్రమం మీరు ఎప్పుడైనా విన్నారా? వైఎస్ఆర్ వైఎస్ఆర్ చేయూత లాంటి కార్యక్రమం అధ్యక్ష, నలభై ఐదేళ్ళ నుండి నిండిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు, మైనార్టీలోని మహిళలకు ఆరోగ్యము అంతగా సరిగా ఉంటుంది. ఎందుకంటే అధ్యక్ష, చిన్న వయసులోనే పెళ్లిళ్ళు చేయబడి కూర్చుంటే లెగవలేక, లేస్తే కూర్చోలేక బాధపడిపోతూ ఆరోగ్యం సన్నగిలిపోయి పోషకాహార లోపం వల్ల బిడ్డలకు పోషణకు ఎంతో కష్టపడుతున్న తల్లికి నలభై ఐదు నలభై ఐదేళ్ళు వచ్చేసరికి ముసలితనం రావటం, ఆ నలభై ఐదేళ్ళు నిండిన మహిళలకు ఆసరాగా ఉండాలనే మేము
బస్ స్టాండ్లో కొట్టండి, బస్ స్టాండ్లో కొట్టండి, బస్ స్టాండ్లో బస్ స్టాండ్లో కొట్టట్టుంది కదా, ఆయాలు కొట్ట సత్యాలు కొట్టట్టున్నారా? భయ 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 బస్ స్టాండ్లో ఆడుకుంటున్నారు.
చూశారు అధ్యక్ష, ఏ అంశం మీద కూడా విద్యారంగం మీద కానీ వైద్య రంగం మీద కానీ అధ్యక్ష ఇది పద్ధతి కాదు. ఇది పద్ధతి రామకృష్ణ గారు రామకృష్ణ గారు ఇది పద్ధతి కాదు. దయచేసి స్పీకర్ గారిని తాకొద్దు, మీరు స్పీకర్ గారిని తాకొద్దు. బలహీన వర్గాల యొక్క మనోభావాన్ని దెబ్బతీయొద్దు అని హెచ్చరిస్తున్నాం. జాగ్రత్త. మీరు బలహీన వర్గాల యొక్క మనోభావాలు, దళితుల యొక్క మనోభావాలు, ఈ రాష్ట్రంలోని పేదవాళ్లకు, ఈ రాష్ట్రంలోని జనాభాలోని అత్యధిక మంది జనాభాల యొక్క మనోభావాలను తెలుగుదేశం పార్టీ దయచేసి మీరు స్పీకర్ గారిని తాకొద్దని చెప్పి అంటున్నాం. స్పీకర్ గారిని తాకొద్దని చెప్పి అంటున్నాం. స్పీకర్ గారి జోలి పోవద్దు మీరు. మీరు స్పీకర్ గారిని శారీరకంగా తాకటం తప్పు. ఇది సభ ఖండించాలి. ఇది భావ్యం కాదు. మీరు ద్రోహులు, మీరు సమాజ వ్యతిరేకం, మీరు బలహీన వర్గాల వాళ్ళు ఆ సీట్లో కూర్చోవటం చూసి ఓర్చుకోలేని దుర్మార్గులు మీరు. రౌడీల గూండాలు తెచ్చింది తెలుగుదేశం పార్టీ ఈ సభలోకి.
అధ్యక్ష, వైఎస్ఆర్ మీరు గమనించండి అధ్యక్ష, చేయూత లాంటి ప్రో ప్రోగ్రాం ఎవరైనా ఈ దేశంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళలకు నలభై ఐదేళ్ళు నిండిన వాళ్ళకి ఈ విధంగా ఆర్థిక సహాయం చేయటం అనే కార్యక్రమాన్ని ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే చేయగలుగుతాడని సవినయంగా చెప్పగలుగుతున్నాం అధ్యక్ష. అలాంటి కార్యక్రమాల గురించి ఆలోచించిన దాఖలాలు లేవని వీళ్ళు వీళ్ళు గమనించమని చెప్పి అడుగుతూ అధ్యక్ష, మహిళా సాధికారత గురించి, మహిళల యొక్క ఆర్థిక స్తోమతను పెంచడం కోసం, వాళ్ళలో కొనుగోలు శక్తిని పెంచడం కోసం.
బాదుడే బాదుడు.
బాదుడే బాదుడుపై చర్చ జరగాలి.
లే, టీ వదా.